నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్.
మీ
వీళ్ళు ఎవరైనా ముసల్లాగుండే ఈ చేపను కానీ చూస్తుంటే దీని పేరేం పేరో కామెంట్ చేయండి.
దీని ఒరే
ఒరే విచిత్రం నా బట్ట, అదేంద్ర అంతలా నోరేసుకుని అట్టుందా? అయినా ఇదే అడిదిరా నీకా? ఈ రోజు ఆదివారం అని ఎస్ఆర్ నగర్ లో ఉండే సండే మార్కెట్ కి పోతే అన్ని రకాల చేపల మధ్యలో ఈ విచిత్రమైన చేప మీసాలు వేసుకుని నాసాయ చూస్తా ఉంది.
అన్ని ఈ
పాప మరి జాలిగా చూస్తుండేసరికి నా గుండెలో బాధేసి ఆ ఒక్క చేప 350 పెట్టుకొని ఇదో ఈ అన్నకి ఇస్తే ఈయన శుద్ధంగా నరికి నా చేతిలో పెట్టిండు.
నా ఇదో
ఆ చేప ముక్కలు రూమ్ కి తెచ్చి ఫస్ట్ ఉప్పు నిమ్మకాయ వేసి శుద్ధంగా రుద్దుకొని ఆ తర్వాత మంచినీళ్ళలో శుద్ధంగా కడిగి పక్కన పెట్టుకొని ఆ తర్వాత పొయ్యి మీద బుట్ట కుండ పెట్టి ఒక రొంత నూనె, కరివేపాకు, పచ్చిమిరకాయలు, అల్లం పేస్ట్, అట్టే ఒక రెండు ఆవాలు, మెంతులు కూడా వేసి దోరగా వేయించుకొని కుండ కిందకి దించి దాంట్లో చింతపండు నీళ్లు, ఎర్రగడ్డలు, మామిడికాయ దెబ్బలు, అట్టే సరిపడ ఉప్పు, కారం, పసుపు, ఒక రొంత కొత్తిమీర, ఆ తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు వేసి లైట్ గా నిమ్మదబ్బ పిండి అటు ఇటు కలబెట్టి మూత పెట్టి ఎత్తుకొని పోయి పొయ్యి మీద పెట్టి ఒక 10-15 నిమిషాలు బాగా ఎగరనిచ్చి గ్యాస్ మీద నుంచి దింపుకొని 15 నిమిషాలు చల్లార పెట్టుకుంటే ఈ రోజు సండే మార్కెట్ లో తెచ్చిన అచ్చం ముసల్లాగుండే చేపతో చేసిన కుండ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
ఒక దోర దాంట్లో లైట్ అటు ఎత్తుకో ఒక అచ్చ
ఆ కుండ చేపల పులుసు చెప్పులో ఉండే తెల్లన్నంలో పోసుకొని ఆ చేపల పులుసు అన్నాన్ని కలుపుకొని ఆ కలుపుకున్న ముద్దలో చేప ముక్క పెట్టుకొని ఒక్కొక్క ముద్ద జుర్రుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బ నీ పాసుగులా, ముక్కేమో గట్టి గట్టిగా, పులుసుతో ముద్దేమో జ్యూసీ జ్యూసీగా సంపిడిచింది.
చెప్పుల ఆ ఒక అబ్బ
కానీ మీరైతే పోతా పోతా పురచేత్తో లైక్ మీద ఒక దెబ్బ నన్ను, అట్టే తెల్లగుండే సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కిపోయినాను.
మీరైతే